సీతారాముల కళ్యాణల్లా కనిపిస్తూ ఉన్నా విరగలేదు ఆశివుడి విల్లు ఈ పెళ్లి మంటపానా గౌరీ శంకరు నేకమైన సుముహూర్తమల్లి ఉన్నా మరగలేదు మన్మధుడి ఒళ్ళు ఈ చల్లని సమయా దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా అనుకుని కలివిని ఎరుగని తను అనుకుని కలివిని ఎరుగనిటారా కనరండి తదుపరిక గురుల వివరములగక బంధువులంతా తరండి అమ్మా ఈ నెల వీధి నెల రాజును చూసి நீதோ அம்மா பாட பாடலா இருக்க பிள்ளை